అనపర్తి మాజీ ఎమ్మెల్యేపై తూర్పుగోదావరి జిల్లా సాంస్కృతిక విభాగ అధ్యక్షులు సత్య దేవదానబాబా మండిపడ్డారు. అనపర్తి మాజీ ఎమ్మెల్యేని మర్యాద నేర్చుకోమని విమర్శించారు. పొలమూరులో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అనపర్తి మండలం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనపర్తి నియోజకవర్గ ప్రజానీకానికి, పత్రికా సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే, ఈ మధ్య నాలుగైదు రోజుల నుంచి మన అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు కొన్ని అవాస్తవాలు మాట్లాడుతున్నారు. దాని గురించి వివరణ చెప్పడానికి ప్రెస్ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా పొలమూరు గ్రామంలో ఆగస్టు పదిహేనో తారీఖున బీసీ మహిళా సర్పంచ్కి అవమానం జరిగిందని ఆయన గొంతెత్తి పోషిస్తున్నాడు. కబురు చెప్పలేదు పంచాయతీ సిబ్బంది అంటున్నారు. మూడు సార్లు పంచాయతీ సిబ్బంది కబురు చెప్పడం వాస్తవం. అది వాస్తవం తెలుసుకుని మాట్లాడండి. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలం నుంచి ఏ ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలకి ప్రోటోకాల్గా కబురు చెప్పినా దేనికి రావటం లేదు. కావాలంటే గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం శిలాఫలకాల మీద చూడండి, ప్రోటోకాల్ ఎలాగా పాటించారు అనేది. ఇకపోతే దీనికి సమాధానం మా నాయకుడు రామకృష్ణారెడ్డి గారు చెప్తే దాని మీద కొన్ని అవాస్తవాలు సూర్యనారాయణ గారు మాట్లాడటం జరిగింది. ఆ అవాస్తవాలకు వివరణ చెప్పాల్సిన బాధ్యత మాపై ఉంది. ఎందుకంటే నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర నాది. మూలారెడ్డి గారి యొక్క ప్రియ శిష్యుడిని, యాభై ఐదు సంవత్సరాల చరిత్ర మూలారెడ్డి గారి కుటుంబాన్ని. మరి ఈయన నిన్న మాట్లాడుతూ సందర్భం లేనటువంటి మాటలు మూలారెడ్డి గారిని సత్యవతమ్మ గారి గురించి మాట్లాడటం జరిగింది. ఈయన అయ్యా సూర్యనారాయణ రెడ్డి గారు, చరిత్ర ఒకసారి అధ్యయనం చేయండి. మీరు మాట్లాడింది ఏంటి? పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు మధ్య కాలంలో పక్కా గృహ నిర్మాణాలను ఇవ్వటం జరిగింది. ఆ పక్కా గృహ నిర్మాణానికి ప్రజలు మూలారెడ్డి గారు సత్యవతమ్మ పేరు పెడితే దానికి డబ్బు కట్టారా, సెంటు నేల ఇచ్చారని అడిగారు. ఒక్కసారి రాజకీయంగా అవగాహన చేసుకోవాలి. అప్పటి వరకు ఎక్కడ పక్కా గృహాలు ఇచ్చినా ఇందిరాగాంధీ గారి టైంలో కేవలం నిమ్మ జాతుల వారికి ఇవ్వటం జరిగింది. ప్రప్రథమంగా నల్లమిల్లి మూలారెడ్డి గారు శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు వద్దన్న ఆయన్ని ఒప్పించి మెప్పించి ఆ రోజు దేవస్థానం భూముల్ని తీసుకొచ్చి కాలనీలుగా ఇచ్చారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు. చరిత్ర నిమ్మజాతులే కాదు, అన్ని వర్గాల వారికి, పేదలందరికీ కూడా ఆయన ఆ రోజు గృహ నిర్మాణం చేస్తే ఆనాడు ఆ గృహాలు పొందినటువంటి లబ్ధిదారులు, ఆ కాలనీ గ్రామస్తులు అందరూ కలిసి నల్లమిల్లి మూలారెడ్డి సత్యవతి నగరాన్ని పేరు పెట్టారు తప్ప మా నాయకుడు రామకృష్ణారెడ్డి గారి పేరు పెట్టలే. రామకృష్ణారెడ్డి నువ్వు పెట్టావు మీ తల్లిదండ్రులు అని చెప్పేసి మీరు అంటున్నారు. రామకృష్ణారెడ్డి పెట్టలే, అప్పటికైనా రాజకీయాల్లోకే లేడు. మూలారెడ్డి గారి మీద అభిమానంతో ప్రజలు పెట్టారు, అది తెలుసుకోండి. పైగా అంతా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నిధులతో భూములు స్వీకరించి ఆ సేకరణ అయిన తర్వాత పట్టాలు ఇచ్చారు. వాటి మీద ప్రజల పేర్లు పెట్టారు తప్ప ఆయన మూలారెడ్డి గారు వాళ్ళు అతను సత్యవతమ్మ పెట్టుకోలేదు. ఇకపోతే మీరు పెట్టుకున్న గేట్లు పొలమూరు గ్రామంలో పెట్టంటే రెండు వేల ఆరులో ఎంపీటీసీగా వచ్చారు మీ శ్రీమతి గారు. ఆ వేళ ఒక ఎంపీటీసీ.